చిత్తూరు బిఎస్ కణ్ణన్ ఉన్నత పాఠశాల ఆవరణలో విద్యార్థుల వసతి గృహానికి భూమి పూజ నిర్వహించారు అధికారులు, ప్రజాప్రతినిధులు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ C S R, M P funds, collector, CHUDA నిధులు, జేఎంసీ ట్రస్ట్, పాఠశాల పూర్వ విద్యార్థుల సహకారంతో పేద విద్యార్థుల సౌకర్యార్థం వసతి గృహం నిర్మిస్తున్నట్లు చెప్పారు. వసతి గృహం నిర్మాణంతో అనేక మంది విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ పాఠశాలలో చదువుకున్న వారు ఉన్నతమైన స్థానంలో ఉన్నారని, మరింతగా ఈ పాఠశాలను అభివృద్ధి చేయడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఆరు నెలల్లోపు నిర్మాణ పనులు పూర్తి చేసి వసతి గృహాన్ని విద్యార్థులకు అందుబాటులోనికి తీసుకువస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C B N Rajasimhulu, deputy mayor Rajesh Kumar Reddy, Mudaliar corporation chairman Thyagarajan, కార్పొరేటర్లు, కూటమి నాయకులు పూల సుబ్రహ్మణ్యం, అట్లూరు శ్రీనివాసులు, వెంకటేష్ యాదవ్, పాఠశాల పూర్వ విద్యార్థులు, తెలుగుదేశం పార్టీ నగర మహిళా కమిటీల నాయకులు, క్లస్టర్ డివిజన్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఈ సమావేశంలో వచ్చేసిన M L A Chittoor, M L A Tirupati, CHUDA chairman, ex M L C Dorababu గారు, మిగతా చైర్మన్, ఎంపీ గారు బేసిక్లీ పార్లమెంట్ సమావేశం మరియు ఢిల్లీలో ఉన్నప్పుడు ఇక్కడ రాలేకపోయారు. వాళ్ళు కూడా, మేయర్ గారికి, అందరికీ నేను నా తరపు నుంచి నమస్కారాలు. ఆల్ స్టూడెంట్ అసోసియేషన్ ప్రిన్సిపల్ గారు, అందరికీ. సో ఈరోజు ఈ ఇన్స్టిట్యూషన్లో ఒక కోటి రూపాయలతో మనం ఆ, పిల్లల కోసం ఒక హాస్టల్ ఫెసిలిటీ క్రియేట్ చేయబోతున్నాము. సో ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఒక కోటి రూపాయలతో ముఖ్యంగా ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ వస్తుంది. సుమారుగా రెండు వందల పిల్లలు బేసిక్లీ ఇప్పుడు బయట ఉంటున్నారు, రెంటెడ్ అకామిడేషన్ లో ఉంటున్నారు. ప్రతి నెల రెండు వేల మూడు వేల రూపాయలు పే చేస్తున్నారు. సో వాళ్ళకి ఒక మంచి ఫెసిలిటీ క్రియేట్ అవుతుంది ఇక్కడ. ఇది అంత సాధ్యం ఎట్లా అవుతుంది? బేసిక్లీ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్స్ ఈ ప్రపోజల్తో సహా వచ్చారు. ప్రపోజల్ వచ్చిన తర్వాత చిత్తూరు ఎమ్మెల్యే వాళ్ళ కోఆపరేషన్తో మరియు తిరుపతి ఎమ్మెల్యే, చుడా చైర్మన్ అండ్ ఎంపీ గారు, ఈ నలుగురు బేసిక్లీ పాత్ర చాలా ముఖ్యమైన. వాళ్ళు కాంట్రిబ్యూషన్స్తో, వాళ్ళ జెనరోసిటీతో ఈరోజు మనం ఇది స్టార్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా చుడా చైర్మన్ వాళ్ళ ఫండ్స్ ద్వారా ఒక ముప్పై లక్షల రూపాయలు ఆ, ఒక కంపోనెంట్, ఎంపీ ల్యాడ్ ఎంపీ గారి ఫండ్స్ ద్వారా ఒక ముప్పై లక్షల ఇంకొక కంపోనెంట్, మరియు తిరుపతి ఎమ్మెల్యే గారు కూడా ఆ, నలభై లక్షల రూపాయలు సిఎస్ఆర్, because వాళ్ళు ఓల్డ్ స్టూడెంట్, వాళ్ళు కూడా బేసిక్లీ జేఎంసీ ట్రస్ట్తో వాళ్ళు కూడా ఆ, ముందుకు వచ్చారు. సో నేను అందరికీ బేసిక్లీ ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ, ఈ ఇన్స్టిట్యూషన్ గతంలో వాళ్ళు బేసిక్లీ ఆ ఫ్యామిలీ కన్నన్ సార్ వాళ్ళ ఫ్యామిలీ ద్వారా మొత్తం ఇది డొనేట్ చేయడం జరిగింది. వేలాది మంది ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి చదివి పై స్థానంకి వెళ్ళారు. సో ఈరోజు మనం సిచ్యువేషన్ చూస్తే కొంచెం పేరు కూడా, పిల్లలు ఎంతమంది వస్తున్నారు, ఫెసిలిటీస్ తగ్గినాయి. సో ఈ యొక్క స్టెప్ ద్వారా మనం మళ్ళీ ఈ ఇన్స్టిట్యూషన్ బాగుండాలి, ఈ ఇన్స్టిట్యూషన్ పాస్ట్ గ్లోరీ వాపస్ రావాలి. సో ఇది స్టార్ట్ చేయబోతున్నాము. ఆరు నెలల ముందే ఈ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇన్స్టిట్యూషన్ డెవలప్ అయితే చుట్టుపక్కల ప్రాంతం, రూరల్ ప్రాంతం, చిత్తూరు జిల్లా చాలా మంది బేసిక్లీ పిల్లలు ఎవరెవరు బయట ఉంటున్నారు, వెనకబడి కమ్యూనిటీస్ నుంచి వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఒక ఫెసిలిటీ, సేఫ్టీ కూడా కలుపుతాము. ఇది ఫేజ్ వన్. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఖచ్చితంగా చాలా మంది డోనర్స్, ఓల్డ్ స్టూడెంట్స్ ఇంకా ముందుకు వస్తారు. ఎందుకంటే గ్రౌండ్ డెవలప్ చేయాలి, ఇక్కడ ఫెసిలిటీస్ డెవలప్ చేయాలి, లైటింగ్ పెట్టాలి. సో ఖచ్చితంగా మనం ఇది అన్ని అందరూ కాంట్రిబ్యూషన్స్తో చేయగలుగుతాము. సో ఈ సందర్భంగా నేను ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా మోటివేషన్స్తో సహా ఎప్పుడైనా ఒక ఇష్యూ డిస్కస్ చేస్తే, ఎస్, ఇది మనం చేయాలి, ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి, ఒక మంచి బేసిక్లీ లీడర్షిప్ ఇస్తున్నారు. సో నేను అందరికీ ఈ సభ ద్వారా ధన్యవాదం తెలియజేస్తున్నాను.
చాలా శుభదినం. ఈరోజు ఒక విద్యార్థి దశ నుంచి కూడా ఆరో క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు సంవత్సరం వరకు ఏడు సంవత్సరాలు ఈ కాలేజీలో, కన్నన్ జూనియర్ కాలేజీలో చదువుకొని మేము కానీ, మా ఫ్యామిలీ బ్రదర్స్ కానీ, మా సిస్టర్స్ కానీ, మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రిలేటివ్స్ అందరూ కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళే కన్నన్ స్కూల్లో. ఆ ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ రోజు ప్రతి మంచి కార్యక్రమం మన కలెక్టర్ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, ఈ తుడా చైర్మన్ దగ్గర ద్వారా, ఎంపీ గారి దగ్గర నుంచి కూడా నిధులు ఇప్పించి, జేఎంసీ ట్రస్ట్ నుంచి కూడా కొంత నిధులను నలభై లక్షల రూపాయలు ఇప్పించి ఈ యొక్క లైబ్రరీ బిల్డింగ్ కోసం అందరూ కృషి చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ స్కూల్లో చదువుకున్నందుకు ఒక ఎమ్మెల్యేగా అయ్యాం. చాలా మంది కలెక్టర్లు అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. చాలా మంది బిజినెస్లలో అన్ని చోట్లలో కూడా బిఎస్ కన్నన్ హైయర్ సెకండ్ హై స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రజ ప్రయోజకులయ్యారు. వారందరూ కూడా పూర్వ విద్యార్థులంతా కూడా ప్రతి సంవత్సరం కూడా కన్నన్ జయంతి కూడా ఘనంగా నివాళులు అర్పించుకుంటూ చ- చదువు జ- జరుపుతున్నారు. ఇది సుబ్రహ్మణ్య చెట్టియార్ ఈ యొక్క స్థలాన్ని డొనేట్ చేశారు. వారు కొడుకు పేరుతో, కన్నన్ పేరుతో ఈ యొక్క స్కూల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మళ్ళా పూర్వ వైభవం రావాలని మన చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, దొరబాబన్న గారు, అందరి చుడా చైర్మన్ అందరి నాయకత్వంలో, మరలా ముఖ్యంగా ఈ పూర్వ విద్యార్థి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా దీన్ని ఆ, ఇంకా కూడా అభివృద్ధి చెందాలని, చేపించాలని, ఇంకా కలెక్టర్ గారు చెప్పిన విధంగా ఇంకా డోనర్స్ చాలా మంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు డోనర్స్ ఉన్నారు. ఇంకా అంత వాళ్ళతో సహాయ సహకారాలతో, కలెక్టర్ గారి సహకారంతో ఈ కన్నన్ స్కూల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో అటు తిరుపతి ఎమ్మెల్యే గారు, ఇటు చుడా చైర్మన్ మరియు మా ఎంపీ గారు నిధులతో ఏదైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఉండడానికి అది గుర్తించి ఒక మూడు సంస్థల దగ్గర నుండి డబ్బులు తీసి దీన్ని అభివృద్ధి చేస్తే అందరికీ ప్రయోజకరమవుతుందని ముందుగా ఒక స్టెప్ తీసుకున్న మా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే జేఎంసీ ట్రస్ట్ నుండి నలభై లక్షలు నేను కూడా ఇక్కడే చదువుకున్నా, మా కుటుంబ సభ్యులందరూ కూడా చదువుకున్నారు. సో నా వంతు నాకు కూడా ఈరోజు అవకాశం వచ్చింది, నేను కూడా దాంట్లో భాగస్వామ్యులు అవుతామని ముందుకొచ్చిన మా జంగాలపల్లి సీనన్న గారికి, అలాగే ఇక్కడే నేను కూడా చదువుకున్నానంటూ మా చుడా చైర్పర్సన్ హేమలత గారు కూడా చుడా నుండి ఒక ముప్పై లక్షల నిధులు ఇస్తానని ఆవిడ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఆ డబ్బులు ఇచ్చినందుకు వారికి, అలాగే మా ఎంపీ గారు ఎప్పుడు ఏది అడిగినా కూడా వారంతూ కలెక్టర్ గారికి చెప్పేస్తారు, సార్ మీరు చూసి ఓకే చేయండి, నేను I'm there అంటారు. సో వారికి కూడా మా ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ ఎందరో మంచి స్థానంలో ఉన్నారు. వారందరికీ చిత్తూరు ప్రజల తరపున నా విజ్ఞప్తి ఏమంటే, ఇక్కడ ఇంకా కొన్ని అవసరాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ రోడ్డు వైడనింగ్ కాంపౌండ్ కాంపౌండ్ కట్టిస్తున్నాము. అలాగే ఇక్కడ గ్రౌండ్ గ్రౌండ్ కావాల్సిన వసతులు, ఇంకా లైబ్రరీ కాకపోతే ఇంకా ఏమున్నాయి అనేది హెడ్ మాస్టర్ ఇస్తారు. మీ వంతు ఎక్కడున్నా కూడా ఈ వీడియో ద్వారా కన్నడలో చదువుకున్న ప్రతి ఒక్కరు ఉన్నత స్థానం పొందిన వారిని, it is a request, మీరు చదువుకున్న స్కూల్కి మీరు ఏదైనా చేయగలిగితే మీలాగా ఇంకొందరు అభివృద్ధి కావడానికి ఈ స్కూల్ తోడ్పడుతుందని భావిస్తూ, ఎప్పుడు ఏ అవసరాలు ఉన్నా, అలాగే ఇప్పుడే ఇక్కడ ఒక స్కూల్లో మేము ఇవన్నీ చేస్తుంటే మరొక పక్క కలెక్టర్ గారు పీసీఆర్ను కూడా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం ఏమనుకున్నామో దాన్ని కూడా స్టార్ట్ చేద్దామన్నారు. సో నిరంతరం మమ్మల్ని గైడ్ చేస్తూ చిత్తూరు ప్రజలకు ఏది కావాలన్నా మేము అడిగిన తక్షణం పాసిబిలిటీస్ని వెతుక్కుంటూ దానికి మార్గదర్శకాలు ఏర్పాటు చేస్తున్న మా కలెక్టర్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.